హలో వర్స్, అందరికీ స్వాగతం, నమస్కారం. ఎలా ఉన్నారని అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో నేను మీకు పర్టికులర్గా ఒక Kids Wear బిజినెస్ గురించి చెప్దామన్నట్టయితే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో Kids Wear బిజినెస్ ఎందుకు అనుకుంటే లాస్ట్ త్రీ ఇయర్స్ మనం ఇండియన్ రికార్డ్స్ తీసుకున్నట్టయితే, సో ఇంతకుముందు యుఎస్, చైనా లాంటి కంపెనీస్ అయితే Kids Wear మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుండే. సో ఇప్పుడు లక్కీలా లక్కీగా ఇండియా కూడా ఇప్పుడు టాప్ త్రీలో మ్యానుఫ్యాక్చరింగ్స్ ఉంది, అది కూడా Kids Wear కలెక్షన్స్లో. So kids wear collection business అంటే high profitable business. So so ఈ రోజు ఈ వీడియోలో నేనైతే కంప్లీట్గా Kids Wear కలెక్షన్స్ మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకు Kids Wear బిజినెస్ ఎవరైతే చేద్దాం అనుకుంటున్నారో సో వాళ్ళకి ప్రాఫిట్స్ ఏ విధంగా ఉంటాయి, ఇంకా ఏ ఏ బిజినెస్ అంటే Kids Wear బిజినెస్ చేసే ముందు ఏ ఏ పర్టికులర్ క్రైటీరియాస్ మధ్యలో అంటే ప్రతి ఒక్కటి ఆలోచించి బిజినెస్ స్టార్ట్ చేయాలనేది అయితే నేను ఈ వీడియోలో మీకు పర్టికులర్గా అయితే చెప్తా. సో ఫస్ట్ అయితే మనమైతే వీడియో స్టార్ట్ చేసేద్దామండి. ఎందుకంటే Kids Wear అనగానే హై ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. సో మామూలు హై ప్రాఫిటబుల్ కాదు. సో ఎప్పుడైనా మీరు Kids Wear బిజినెస్ చేస్తున్నారంటే ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ తోటి కలవాలి. సో రియల్ మ్యానుఫ్యాక్చర్ తోటి కలిసిన తర్వాత ఇంకా మీకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్లో వస్తుందా, లేకపోతే మీరు మీ కౌంటర్స్లో పెట్టుకొని హై ప్రాఫిట్స్ సంపాదించచ్చా లేదా అని అందరికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. అవునండి, ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళి మీరు టైఅప్ అయి మీ బిజినెస్ స్టార్ట్ చేసుకున్నట్టయితే Kids Wear లో ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ అండి, ఫార్టీ సెవెన్ పర్సెంటేజ్ ప్రాఫిట్స్ పెట్టుకొని అయితే ఈజీగా సేల్ అవుట్ చేయొచ్చు ప్రతి ఒక్క ఆర్టికల్. సో ప్రతి నేను Kids Wear ఎందుకు చెప్తున్నానంటే Kids Wear అంటే జీరో టు సెవెంటీన్ లేకపోతే ఫిఫ్టీన్ ఏజ్ దాకా మనం కన్సిడర్ చేసినట్టయితే ఏజ్ పెరుగుతున్న కొద్దికి వాళ్ళ వార్డ్రోబ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో జీరో ఉన్నప్పుడు ఒక అవుట్ఫిట్ ఉంటుంది, వన్కి రాగానే ఇంకో కేటగిరీ. సో ఇలా వాళ్ళ అవుట్ఫిట్స్ అంటూ చేంజ్ అయిపోతూ ఉంటాయి. సో అలా ఈ బిజినెస్ లో ఏంటంటే ప్రతి ఒక్కరికి రిక్వైర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వార్డ్రోబ్ లో జీరో టు టెన్ లేకపోతే ఫిఫ్టీన్ అయ్యే వరకు కలెక్షన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మెయిన్ గా నేను మా కేసరి టెక్స్టైల్ కంపెనీ గురించి చెప్పాలనుకుంటే, అవునండి, మేము ఇన్ని రోజులు మీకు శారీస్ చూపించాం, ఇంకా మెన్స్ వేర్ కూడా చూపించాము. సో ఈ రోజు Kids Wear కలెక్షన్స్ లో ఏంటంటే కంప్లీట్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో మేము మీకు ఆర్టికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ దగ్గరకు వచ్చినట్టయితే మీకు కంప్లీట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ అయితే ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో చెప్పడమే కాదు, ఒక్కసారి నేను ఇక్కడ చూపించేస్తాను కూడా, ఒక్కసారి చూడండి. సో ఈ ఆర్టికల్స్ మీరు చూసుకున్నట్టయితే విత్ బార్ కోడ్ ప్యాటర్న్ తోటి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర twenty five rupees. So twenty five rupees నుంచి ఆర్టికల్ స్టార్ట్ అయిపోతుంది. దీంట్లో చూసుకున్నట్టయితే సిక్స్ సిక్స్ సైజెస్ ఉన్నాయి. సో వచ్చేసి మనకి ఇట్లా సిక్స్టీన్ సెవెంటీన్ అట్లా సైజెస్ ఉన్నాయి. సో సిక్స్ పీసెస్ ఉంటాయి. సో మీరు ఏది ఉన్న సిక్స్ సిక్స్ అయితే పీసెస్ పర్చేస్ చేయాలి. ఇది సెట్ ఉంటుంది, సో సెట్ వైజ్ పర్చేస్ చేయాలి. అగైన్ సెకండ్ ఆర్టికల్ చూసుకున్నట్టయితే ఫార్టీ ఫైవ్.
సో ఇలాంటి ప్రైస్ ట్యాగ్ నుంచి సో మీకు ప్రీమియం నుంచి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో ఇదే కాదు, నేను చూపించినట్టు కంప్లీట్గా ట్వంటీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అన్నట్టు కాదండి. ఎవరికైతే ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కావాలో వాళ్ళకి కూడా అన్ని ఇక్కడ అవైలబుల్ అయిపోతాయి. సో మెయిన్గా మనము సో ఇప్పుడు బిజినెస్ మాట నేను చెప్పాను కదా, సో మెయిన్గా ఇప్పుడు బిజినెస్ ఒకవేళ స్టార్ట్ చేద్దాం అనుకుంటే సో వాళ్ళకి కావాలి మిక్చర్ కాంబినేషన్, అంటే మిక్స్ కాంబినేషన్. మిక్స్ కాంబినేషన్ అంటే ఇప్పుడు నడిచే సీజన్ వచ్చేసి అయితే మనకు సమ్మర్. సో సమ్మర్లో ఇంకోటి ఏంటంటే మన సౌత్ని మనం పర్టికులర్గా చూసుకున్నట్టయితే మ్యారేజ్ సీజన్స్. సో ఆ రిలేటెడే బిజినెస్లో హెల్ప్ అయిపోయేటట్టయితే నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను. సో మెయిన్గా ఫస్ట్ కలెక్షన్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఇలా కాటన్లో మీకు రెగ్యులర్ వేర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఈ సమ్మర్కి సో ఇలాంటి కలెక్షన్స్ అయితే మీ కౌంటర్స్లో యాడ్ చేయొచ్చు. సో ఇదే కాకుండా మీకు బీభత్సమైన కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా ఎల్లో, ఇంకా సెట్ ఆఫ్ ఫోర్ ఉండొచ్చు. సో పింక్, ఇలా అన్ని కలర్ ఆప్షన్స్ తోటి అయితే మీకు ప్రతి ఒక్క ఆర్టికల్స్ మేము ప్రొవైడ్ చేస్తాం. సో అదే కాకుండా ఇప్పుడు మ్యారేజ్ సీజన్ అని నేను ఆల్రెడీ చెప్పాను. సో మ్యారేజ్ సీజన్స్ ఎవరికైతే కిడ్స్ వేర్కి కంప్లీట్ గా పార్టీ వేర్ కాన్సెప్ట్స్ కావాలనుకుంటే ఇలాంటి బ్లేజర్ కాన్సెప్ట్స్. సో ఇదైతే కంప్లీట్ గా మనకు చెక్స్ ప్యాటర్న్ లో ఉంది. అగైన్ మీకు ప్లెయిన్ కాన్సెప్ట్స్ లో కావాలనుకున్నా కూడా మన దగ్గర వెరైటీస్ అవైలబుల్ అయిపోతాయి. సో దాని కింద మీరు బాటమ్ చూసుకున్నట్టు కూడా సూపర్ పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్ తోటి బాటమ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను డైలీ సమ్మర్ వేర్ కలెక్షన్ చూపించాను, నేను ఇంకో పార్టీ వేర్ కలెక్షన్ చూపెట్టా. సో ఒక్కసారి కొంచెం మీకు ఎథనిక్ ప్యాటర్న్స్ కావాలి, కుర్తీ నెహ్రూ కుర్తీ కాన్సెప్ట్స్ లాంటివి కావాలనుకుంటే సో ఇలాంటి కుర్తీ కలెక్షన్స్ కూడా మన దగ్గర ప్రీమియం ప్యాకింగ్ తోటి ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఇదే కాకుండా ఎవరికైతే కిడ్స్ వేర్ లో మెయిన్ గా బిజినెస్ చేయాలి, సో ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఎవరికైతే నాలెడ్జ్ ఉండదు కానీ kids wear business start చేద్దాం అనుకుంటారో, సో మా కేసరి టెక్స్టైల్ కంపెనీకి మీరు విజిట్ చేసినట్టయితే మన సేల్స్ పర్సన్కి వచ్చి ten to fifteen years of sales experience ఉంది. సో వాళ్ళు కంప్లీట్ గా ఏ టు జెడ్ డీటెయిల్ గా మీకు ప్రతి ఒక్కటి బిజినెస్ నాలెడ్జ్ ఇచ్చి, సో బిజినెస్ లో ఏ స్టార్టింగ్ స్ట్రాటజీస్ మీరు యూజ్ చేయాలి, సో ఎలా మీరు బిజినెస్ ని రన్ చేస్తే సక్సెస్ అవుతారు, సో అది అట్లా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు ప్రొవైడ్ చేస్తారు. అదే కాక ఈ సమ్మర్ లో మీకు ఏమైనా ఇలాంటి కాటన్ షర్ట్స్ కావాలనుకుంటే సో మా దగ్గర ఇలా బంచ్ ఉంటుందండి. So you have to buy same as usual bunch అయితే పర్చేస్ చేయాలి. సో అదే కాకుండా మీకు ఒకవేళ డెనిన్స్ రిక్వైర్మెంట్ ఉంటే సో ఇలాంటి డెనిన్ కాన్సెప్ట్స్ కూడా మా దగ్గర బీభత్సం ఉన్నాయి. సో ఇదే కాకుండా ఇలా కొంచెం ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్, లేకపోతే మీకేమైనా కొంచెం ఇలాంటి కార్గో ప్యాటర్న్స్ లో కావాలనుకున్న డెనిన్స్ కూడా అవైలబుల్ అయిపోతాయి. సో మీకు ఏ టు జెడ్ కేటగిరీస్ నేను ఈ వీడియోస్ లో కవర్ చేస్తున్నాను. సో చూడండి కలెక్షన్స్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అండి. So monkey cap T shirts కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో ఇదే కాకుండా అమ్మాయిల విషయానికి వచ్చినట్టయితే నేను యాజ్ యూజువల్ గా మీకు చూపించాను. సో ఇవన్నీ అయితే మనమైతే మ్యాన్ ఒక రీజనబుల్ ప్రైస్ రేంజ్ చూపించాం. సో ఇప్పుడు మీకు ఒకవేళ ప్రీమియం సెగ్మెంట్ లో మూవ్ అవ్వాలనుకుంటే సో ఇలాంటి క్యాట్లాగ్ ఆర్టికల్స్ కూడా మీకు అవైలబుల్ అయిపోతుంది. దీంట్లో కంప్లీట్ గా మన దగ్గర చూడండి ఎంత మంచి ఫ్రాక్ ప్యాటర్న్ లో premium segment with pure fabric లో మన దగ్గర ఆర్టికల్స్ అవైలబుల్ అయిపోతాయి. సో ఈ గౌన్ గురించి నేను మాట్లాడాలంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చి మన దగ్గర ఫోర్ డబల్ ఫైవ్ నుంచి అయితే ఈ ఆర్టికల్ స్టార్ట్ అయిపోతుంది. సో ఒక్కసారి కలెక్షన్స్ మీరు చూసుకున్నారు కూడా చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి. సో గౌన్ లో మీకు ఫ్లాలెస్ అనేది అయితే ఏం తక్కువ ఉండదండి. Fabric wise super fabric, again creativity, ఇంకా ఇలాంటి బెల్ట్ కాన్సెప్ట్స్ కూడా పిల్లల బట్టలు కాబట్టి ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ మేము కంప్లీట్ గా కన్సిడర్ చేసి ఇలాంటి ప్రీమియం సెగ్మెంట్ ఆర్టికల్స్ కూడా పెట్టాం. ఎందుకంటే ఒక బిజినెస్ లా ఎంత లో రేంజ్ ఆర్టికల్స్ ఉంటే అంత ప్రీమియం రేంజ్ ఆర్టికల్స్ కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రతిసారి సేమ్ ఉండదు. సో ప్రతిసారి మీరు ఏ క్వాలిటీ ఇస్తుర్రో ఆ క్వాలిటీ తోడే మీ బ్రాండ్ వాల్యూ క్రియేట్ అవుతుంది. సో ఇలాంటి మంచి పింక్ కలర్ కాన్సెప్ట్స్ కావాలనుకున్నా సో దానిపైన కంప్లీట్గా ఇట్లా దుపట్టా కాన్సెప్ట్స్ లాంటివి ఇవన్నీ మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో ఇదే కాకుండా మీకు ఇలాంటి ప్రీమియం ఫ్రాక్స్ కావాలి, మంచి గేర్ ఉన్నాయంటే సో ఇలాంటి ఆర్టికల్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతాయి. సో పిల్లలు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటారు, సూరత్ గుజరాత్ లాంటి ప్లేస్ కి ట్రావెల్ చేసి ఇంకా మీరు ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ తో జాయిన్ అవ్వలేరు. సో ఎలా అని ఒక చిన్న డౌట్ ఉంటే సో ఇబ్బంది పడకండి అండి. మీకు ఏ ఆర్టికల్ నచ్చినా, లేకపోతే బిజినెస్ రిలేటెడ్ ఏమైనా ఎంక్వైరీస్ ఉన్నా, లేకపోతే బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఎంక్వైరీ ఏమున్నా కూడా స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయిపోండి. అదే విధంగా మీరు సపరేట్ గా కేసర్ టెక్స్టైల్ కంపెనీ విజిట్ చేద్దాం అనుకుంటే అయితే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఒక్కసారి కాల్ చేయండి. మేము రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తాం. ఇంకా లేట్ నైట్ ట్రావెల్ చేస్తే అకామిడేషన్ లేదని కూడా ఇబ్బంది పడే అవసరం లేదు. ఎందుకంటే మా రైల్వే స్టేషన్ దగ్గర వాకబుల్ డిస్టెన్స్ లో మా వెయిటింగ్ ఏరియా ఉంది. సో మీరు అక్కడ రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే మా సేల్స్ ఆఫీస్కి విజిట్ చేయొచ్చు. అదే కాకుండా women related, men's related, kids related ఈ కేటగిరీలో మీకు కలెక్షన్ చూడాలి, లేకపోతే బిజినెస్ లో యాడ్ చేసుకునే ఆర్టికల్స్ ఏమైనా కావాలనుకుంటే అయితే ఈ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీకు హెల్ప్ కాకపోతే మీకు ఇంకెవరికైనా Kids Wear లో బిజినెస్ చేయాలని రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేసేసేయండి. లేకపోతే మీకు ఏదైనా వేరే కలెక్షన్స్ చూడాలనుకుంటే కూడా మన వీడియో యూట్యూబ్లో కంప్లీట్ వీడియోస్ నేను అప్లోడ్ చేశాను. సో శారీ రిలేటెడ్ అయినా, కుర్తీ రిలేటెడ్ అయినా ప్రతి ఒక్క ఆర్టికల్స్ నేను అయితే అప్లోడ్ చేశాను. సో అవన్నీ మీరు చూడొచ్చు, మీ యొక్క ఒపీనియన్ కూడా మీరు అక్కడ ఇవ్వచ్చు, లేదంటే మీరు కమెంట్ త్రూ కూడా మాకు ఏదైనా చెప్పొచ్చు. లేకపోతే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అది కూడా మాకు కమెంట్ చేసి చెప్తే మేము మాతో వీలైనంత మీ ఏరియా రిలేటెడ్ టేస్ట్ కూడా మేము కవర్ చేస్తాం ఈ వీడియోస్లో. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।